హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు నేను గుజరాతీ స్పెషల్ khandvi చేస్తున్నానండి. ఇది చాలా టేస్టీగా, యమ్మీగా, సాఫ్ట్గా ఉంటుంది. మీరందరూ ట్రై చేయాల్సిన డిష్ అండి ఇది. చాలా బాగుంటుంది. దీనికి ప్రిపరేషన్ చూద్దామా? ఎంత కరెక్ట్ కొలతలతో తీసుకోవాలండి. ఒక కప్పు బేసిను, ఒక కప్పు పెరుగు, ఇదే కప్ తోటి 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలండి. ఇది ఇలా కరెక్ట్గా తీసుకుంటేనే బాగా వస్తుంది. నీళ్ళు పోసిన తర్వాత ఒక స్పూను పచ్చిమిర్చి పేస్ట్ వేస్తానండి. ఒక స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసుకుందాము. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుంటాను. రుచికి సరిపడినంత ఉప్పు. ఇవన్నీ వేసి బాగా కలపాలండి. ఎలా అంటే ఉండలు లేకుండా సాఫ్ట్గా అయ్యేదాకా కలపాలి. ఇలా సాఫ్ట్గా అయిన దాన్ని ఒక స్టీల్ జాలీలో పోసుకొని వడగట్టుకోవాలండి. ఇది వడపోసుకుంటే పచ్చిమిర్చిది, అల్లంది ఇలా పిప్పి లాంటిది ఉంటుంది కదండి, అదంతా జాలీలో ఆగిపోద్ది. ఇలా చేసుకున్న దాన్ని తీసి పక్కకు పెట్టేయాలండి. ఈ పిప్పి తీసి పక్కకు పెట్టేసి, ఇది ఫ్రై ప్యాన్లోనే వడబోసుకున్నాను కదా, స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా కలపాలండి. కలుపుతూనే ఉండాలి, లేకుంటే ఉండలు కట్టుద్ది. ఇలా కలుపుతూ ఉండాలి, మంచిగా చిక్కగా అయ్యేదాకా కలుపుతూ ఉండాలండి. అస్సలు కలపడం మాత్రం ఆపకూడదు. మొత్తం అయ్యేదాకా కలుపుతూనే ఉండాలి. మీరు ఫస్ట్ టైం మా వీడియో కనుక చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తోని షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ డిష్ అప్పుడు ఢిల్లీలో తిన్నప్పుడు 10 ఇయర్స్ బ్యాకే 50 గ్రామ్స్కి 20 రూపీస్ ఉండేనండి. ఇప్పుడైతే ఎంత ఉందో ఏమో తెలీదు. కానీ మన ఇంట్లో చేసుకుంటే తక్కువ ఖర్చుతోటి ఇంటిల్లిపాది అందరం హ్యాపీగా తినేసేయచ్చండి. దీనికి పెద్ద ఖర్చు ఏమీ లేదండి. ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి వస్తుంది. సరైన కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలపాలి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది కానీ చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. నేను ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూసాక మీరు ఎప్పటికీ ఇలాగే చేసుకొని తినాలనుకుంటారు. ఒక్కసారి తిన్నవారు మర్చిపోలేరండి. ఈ డిష్ చాలా బాగుంటుంది.
అయిందండి, కరెక్ట్ వచ్చింది. ఫ్రై ప్యాన్ తీసి పక్కకు పెట్టుకున్నాను కదా. అయితే స్టీల్ ప్లేట్స్ అవసరం ఉంటాయండి వీటికి. ఒక 3-4 ప్లేట్స్ ఇలా ప్లెయిన్ కావాలండి, డిజైన్స్ కాదు. ఈ ప్లేట్స్ వెనక సైడ్ బోర్లించి ఇది ఈ మిశ్రమాన్ని మంచిగా స్ప్రెడ్ చేయాలండి ఈవెన్గా. ఎంత సన్నగా వేస్తే అంత సన్నగా చేసేసుకోవాలి. అయితే ఆయిల్ వగైరా ఏమీ రాయనవసరం లేదండి. ఇలా నేను 4 ప్లేట్స్కి అప్లై చేశానండి. దీనికి పోపు పెట్టుకుందాము. కాస్త ఆయిల్ వేసి ఒక బాండిలో హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు వేసుకొని, ఆవాలు చిటపటలాడాక పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్స్ చల్లగా అయింది కదండి, చాకుతోటి ఇలా ఘాట్లు పెట్టేసుకొని మనము పోపు చేసిన మిశ్రమాన్ని ఒక కొబ్బరి ఆవాలు ఉన్నాయి కదా, అవన్నీ మంచిగా వీటిపై చల్లుకోవాలి. చల్లుకొని సన్నగా కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోవాలండి. వేసుకొని ఇలా స్ప్రింగ్స్లా చుట్టేసుకోవడమే. సైడ్ అంచులు ఇలా పైకి లేస్తాయండి, తొందరగానే వచ్చేస్తుంది. చూడండి, ఇలా రోల్స్ చేసేసుకోవాలి. khandvi రెడీ అండి. అన్నీ ఇలాగే చుట్టేసుకోవాలి. చాలా బాగా వచ్చింది కదా, మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ప్లీజ్. మీకు మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. చూడండి, ఇలా డెకరేషన్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. Thank you for watching. Thank you.